నమస్తే, welcome to T V four Telugu Huzurabad. T P C C అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత తొలిసారి కరీంనగర్ జిల్లా హుజరాబాద్ కు వచ్చిన బొమ్మ మహేష్ కుమార్ గౌడ్కు హుజురాబాద్ ఇన్ఛార్జ్ వొడితెల ప్రణవ్ ఆధ్వర్యంలో భారీగా స్వాగతం లభించింది. పరకాల క్లాస్ నుంచి హుజురాబాద్ అంబేద్కర్ చౌరస్తా వరకు బైక్ ర్యాలీ నిర్వహించి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం హుజురాబాద్ ప్రధాన చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి ఆయన పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి విలేకరులతో మాట్లాడుతూ లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీపై ఈగ వాలినా ఊరుకోమని టీపీసీసీ అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ హెచ్చరించారు. బీజేపీ పార్లమెంట్ సభ్యులు రాహుల్ గాంధీని తీవ్రవాదిగా చిత్రీకరిస్తూ మాట్లాడటాన్ని తీవ్రంగా ఖండించారు. హుజరాబాద్లో కూడా రాహుల్ గాంధీ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై కేసులు పెట్టాలని నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్కు సూచించారు. విలేకరుల సమావేశంలో రాష్ట్ర రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్, మానకొండూరు మాజీ ఎమ్మెల్యే ఆరపల్లి మోహన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పత్తి కృష్ణారెడ్డి, టీపీసీసీ అధికార ప్రతినిధి ఆవేలి దామోదర్ రిపీట్ రిపీట్ టీపీసీసీ అధికార ప్రతినిధి ఆవిలి దామోదర్ రావు, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సొల్లు బాబు, మండల అధ్యక్షుడు కొల్లూరు కిరణ్, పట్టణ మహిళా అధ్యక్షురాలు వేముల పుష్పలత, మండల అధ్యక్షురాలు లంకా దాసరి లావణ్య తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్లో ఉండేది. అనునిత్యం మాతో పాటు ఎన్ఎస్యుఐ కార్యకలాపాల్లో కొనసాగేది. తర్వాత సత్యనారాయణరావు గారు పీసీ అధ్యక్షుని తర్వాత కాంగ్రెస్ పార్టీకి వారు సేవలు చేస్తూ వచ్చినారు. అన్నిటికీ మించి మంచి మిత్రుడు. కరెక్ట్ నా ప్రమాణ మా బాధ్యత తీసుకునే ఒకరోజు ముందు వారు చనిపోవడం జరిగింది. నేను వారి శవయాత్రకు రావాల్సినప్పుడు కూడా రాలేని పరిస్థితిలో మిత్రులు ప్రభాకర్ గారిని రిక్వెస్ట్ చేసి వారు వారు ఎలాగో ఇక్కడికి వస్తూ ఉండ్రి, నేను రాలేని పరిస్థితి, వారు ఫ్యూనరల్ అటెండ్ చేయడానికి రావడం జరిగింది. ఒక మంచి మిత్రుణ్ణి కోల్పోయాం. ఒకవైపు రేపు బాధ్యతల స్వీకరణ, నాకు పది వచ్చిన ఆనందం కూడా లేకుండా ఆకస్మికంగా సమ్మిరెడ్డి చనిపోవడం.